హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఇంకా ఏవైతే మిగిలినవో లాస్ట్ అండ్ ఫైనల్గా అండి. ఆల్రెడీ 2 వీడియోస్ పెట్టేశాను కదా, ఓకేనా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకా స్పేస్ సిల్క్ ఇదే లాస్ట్ వీడియో అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీంట్లో జిమ్మిచ్చు నెట్ ఫ్యాబ్రిక్ ఉంది, లైట్ క్రష్ ఉంది, ఓకేనా. స్పేస్ సిల్క్ ఉంది, స్పేస్ సిల్క్ లైన్స్ అన్నీ మిక్స్డ్ అండి. ఏదైనా 70 రూపీస్, ఓకేనా. 2 మీటర్స్. షిప్పింగ్ వచ్చేసి మీరు ఎన్ని తీసుకున్నా 40 అండి. అలానే వచ్చేసి చెప్పాను మార్నింగ్ ఆల్రెడీ 2 వీడియోస్లో చెప్పాను, ఏదైనా 5 mm 10 mm తక్కువ వచ్చినా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. 100% అయితే ఉండొచ్చు, ఏదో ఒక్క పీసు 2 పీస్ అనేది 2 మీటర్స్కి కొద్దిగా తక్కువ 5 mm అలా తక్కువ రావచ్చు, ఓకేనా. క్లియర్గా విని బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. కలర్స్ అయితే ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు చూసుకోండి, ఓకేనా. ఎన్నైనా బుక్ చేసుకోండి. ఇది క్లాత్ వచ్చేసి దగ్గరగా చూపిస్తుంది, లైట్ క్రష్ వస్తుందండి. ఇది జిమ్మిచ్చు నెట్ అండి. ఇవన్నీ జిమ్మిచ్చు నెట్ ఫ్యాబ్రిక్సే. ఇది స్పేస్ సిల్క్ అండి. అలానే బోర్డర్స్ కూడా ఏదైనా థ్రెడ్ దీనికి లేదు. మార్నింగ్ 1 పీస్ చూశాను, ఇదిగోండి ఇలా ఏదైనా ఉన్నా కానీ కటింగ్లో పోతుంది. జస్ట్ థ్రెడ్ అలా ఏదో ఒక పీస్కి ఒక 50లో ఒక పీస్కి అలా వస్తుంది, కట్ పీసెస్ కాబట్టి. మీకు 2 సేమ్లా అనిపించవచ్చు, కానీ 2 సేమ్ కాదండి, 2 పీసెస్ అయితే లేవు. సేమ్ 2 కావాలి అనుకుంటే మాత్రం లేవండి, ఓకేనా. ఇదే ఇంకా ఫైనల్ వీడియో అండి. స్పేస్ సిల్క్ కానీ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ కానీ ఇదే ఫైనల్ వీడియో. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 60 రూపీస్ అండి. ఇది ఒక్కటి కొద్దిగా డిఫరెంట్గా వచ్చింది, అంటే క్వాలిటీ 1% తక్కువైతే ఉంది. సో 60 రూపీస్ అండి ఇది 2 మీటర్స్. ఇవన్నీ స్పేస్ సిల్క్ అండి, అన్నీ సింగిల్ పీస్లే అండి, 2 మాత్రం లేవు. మీకు వీడియోలో క్లారిటీ కనిపిస్తుంది అనుకుంటున్నా, క్రష్ నెట్ అనేది, ఓకేనా.
ఇది కూడా లైట్ క్రష్. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ ప్లెయిన్ అండి. ఓన్లీ 70 రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 40 రూపీస్ ఓన్లీ. ఇదేనండి ఇంకా ఫైనల్ అప్డేట్ స్పేస్ సిల్క్ అయితే. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి ఇదిగో కలర్ చూడండి, ఇలా ఉన్నప్పుడు డార్క్ ఉంటుంది, ఇలా లైట్ ఉంటుంది. ఓకేనా? కలర్ డిఫరెన్స్ అనేది లైట్గా వస్తుంది. ఓకేనా? మొత్తం 200లో ఒక 55 are 50 available ఉన్నాయండి. అవి కూడా నేను కొన్ని క్యాన్సిల్ చేసేసాను, పేమెంట్స్ రాలేదని చెప్పి. ఇంకా ఎవరైనా పేమెంట్ చేయని వాళ్ళు ఉంటే చేసేసేయండి. షైనింగ్ మాత్రం బాగుంటుందండి జిమ్ స్పేస్ సిల్క్లో వచ్చేసి. శారీస్ మాత్రం ఇంక ఓన్లీ 2 శారీసే Available అండి. 2 are 3 శారీసే Available, అన్నీ సోల్డ్ అవుట్ అండి. ఓకేనా? లాస్ట్లో చూపిస్తాను శారీస్ కూడా. ఇదిగోండి లైట్ పిస్తా గ్రీన్ అండి. ఓకేనా? లైట్ పిస్తా గ్రీన్ శారీ. ఇది వచ్చేసి శారీ 550 రూపీస్ అండి. ఓకేనా? శారీస్ కూడా మనకి అన్నీ సోల్డ్ అవుట్. అదొక కలరు, ఎల్లో ఒక కలర్ ఉందండి. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఓకేనా? ఓన్లీ 550. ఇదిగోండి బోర్డర్ ఇలా ఉంది. ఈ శారీకి వచ్చేసి బోర్డర్ ఇలా ఉంది, మళ్ళీ చూపించలేదు అనుకోవద్దు. ఓకేనా? బోర్డర్ ఇలా వచ్చేసింది. లైట్ పిస్తా గ్రీన్ అండి, చాలా బాగుంది. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఇది మీకు కనిపించే కలరేనండి. ఓకేనా? ఇది మీకు కనిపించే కలరే. ఇది వచ్చేసి లైట్ క్రష్ వచ్చింది. ఇది కూడా 499లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక్కసారి 499లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇంక ఈ 3 ఏనండి ఉంది. ఓకేనా? ఇవి కట్ పీసెస్. ఇంకా ఫైనల్ అప్డేట్ అండి స్పేస్ సిల్క్ వచ్చేసి. ఓకేనా? ఇది బ్లాక్ కాదండి, డార్క్ గ్రీన్.
ఇది ప్లెయిన్ అండి. ఇది నాకు తెలిసి 3 మీటర్స్ పైనే వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను, చూద్దాం. ఇది 3 మీటర్స్ వరకు ఉందండి ప్లెయిన్ క్లాత్. ఓకేనా? ఇవి వరకు Available అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకా స్పేస్ సిల్క్ అయితే పెట్టరండి, ఇదే ఫైనల్ వీడియో. ఓకేనా? Thank you అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.